ఎంపీగా గెలిపిస్తే పార్లమెంటులో మీ గొంతు వినిపిస్తానని visakhapatnam YSRCP MP అభ్యర్థి botsa jhansi lakshmi అన్నారు. గురువారం భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం తర్లువాడ, పాలవలస గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో ఈమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈమె మాట్లాడుతూ పుట్టింటికి వచ్చినందుకు పసుపు కుంకుమ చీర సారెలతో ఆహ్వానం పలికినందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. visakhapatnam పరిపాలన రాజధాని అయితే ఎక్కువగా లాభపడేది భీమిలి నియోజకవర్గం అన్నారు. భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉన్నత విద్యావంతురాలైన botsa jhansi లక్ష్మిని ఎన్నుకుంటే సమర్థవంతంగా విశాఖ వాణిని వినిపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Korada Venkatrao, MPP Majji Priyanka, Tarluvada MPP, Tarluvada sarpanch BRB Naidu, Majji Venkatrao, Majji Ramesh, YSRCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికలు వస్తే ఎన్నికల్లోని ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళు మాకేయండి మాకేయండి అనడం సహజం. అయితే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఓటు చాలా విలువైంది. ఓటు వేసేటప్పుడు మనకు అందుబాటులో ఉండే నాయకులకు వేసుకుంటే, మనకు పిలిస్తే పలికే నాయకులకు వేసుకుంటే, మనకు ఏదైతే కష్టం వస్తే పలికే నాయకులకు వేసుకుంటే, మన ప్రాంతం అభివృద్ధి చేసే వాళ్ళు నాయకులకు వేసుకుంటే ఆ దాన్ని ఇంకా ఓటు విలువ పెంచే వాళ్ళు అవుతాం. మరి ఈరోజు రేపు జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధంలో ఖచ్చితంగా ఇది ఎన్నికల యుద్ధం కురుక్షేత్రం లాంటిదే. ఎందుకంటే కేవలం ఒక పార్టీగా ఉంటున్నది ఈవేళ ysrcp party, అవతల పక్కన ఉంటున్నది పార్టీ కాదు కూటమి. కలగూర గుంపలాగా మూడు పార్టీలు కలిసి ఇప్పుడు ఉన్నాయి. ఇంకెన్ని పార్టీలు కలుస్తాయో వాళ్ళకే తెలియదు. మరి అటువంటి కూటమి ఒకటి మన పార్టీ ఏకైక పార్టీ, వీళ్ళ రాష్ట్రంలో పోరాడుతున్నది ఏకైక పార్టీ. ఎంతమంది కౌరవులు లాంటి మరి ప్రతిపక్ష పార్టీలు కూటమి మన ముందుకు వచ్చినా అర్జునులాగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, కృష్ణుడిలాగా ప్రజాదేవులు లేని మీ అందరి దీవెన ఉంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో పాండవుల పక్షాన ఉన్న వైఎస్ఆర్ పార్టీ గెలుపు తథ్యం. మీ అభిమానంతో ఓటు రూపంలో రేపు గెలిపిస్తారని నమ్మకం అయితే గట్టిగా ఉండబట్టే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం మన visakhapatnamలో చేస్తారని చెప్పగలిగే సత్తా ఉన్న నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పేసి అని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఎవరైనా ముఖ్యమంత్రి గారు అయితే వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చూసుకుంటారు, వాళ్ళ ప్రాంతానికి కావాల్సినవి చూసుకుంటారు, ఆ పక్షాన్ని ఏమున్నాయో చూసుకుంటారు. మరి మన ఉత్తరాంధ్ర ప్రాంతం, ఉత్తరాంధ్ర అతి కీలకమైనది visakhapatnam, visakhapatnamకి అతి కీలకమైనది భీమునిపట్నం. మరి ఇటువంటి నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకుంటేనే మన భవిష్యత్తు. ఇటువంటి భవిష్యత్తు కావాల్సింది కేవలం మనం ఒక్కరికే కాదు, భావితరాలు మన పిల్లలకి ఈరోజు భావితరాలకి మనం అందించాలి. వారికి మంచి ఉద్యోగాలు రావాలి, మంచి బాగా చదువులు ఉండాలి, వారికి ఉపాధి కల్పించాలి, ఇక్కడ పరిశ్రమ రావాలి. ముఖ్యంగా వలస బారిన బట్టి కుటుంబాలు చిన్న భిన్నమైపోయిన పరిస్థితి నుంచి మన రూపురేఖలు మారాలి. మన కుటుంబం అంతా పిల్ల పాపలతోనే అందరూ ఒక దగ్గర ఉండే అవకాశాలు రావాలంటే ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో పరిపాలన రాజధానిగా ఈరోజు తీసుకొచ్చిస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా వాలంటరీగా స్వచ్ఛందంగా మేము ఉన్నామని అండగా ఉండాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.